నమస్తే. ఈరోజు పల్నాడు జిల్లా నడిగడ్డ గ్రామంలో ఉన్నాం. రైతు వెంకటేశ్వరరావు గారితో ఉన్నాం. ఈయన పొగాకు 4 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, ఆ పంటకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పంటకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది రైతు వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే వెంకటేశ్వరరావు గారు.
నమస్తే.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు సార్?
4 ఏళ్ళు.
4 ఏళ్ళు అవుతుందా? నారుకి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
నారుకి దగ్గర దగ్గర ఎకరానికి వచ్చేసి 12,000. అది
12,000 ఖర్చు అవుద్ది. ఎన్ని మొక్కలు పడతాయి ఎకరానికి వచ్చేసి మీకు?
15,000.
15,000 మొక్కలు పడతాయి. ఎంత గ్యాప్ పెడతారు మొక్కకి మొక్కకి వచ్చేసి?
మా అడుగు అడుగు
అడుగు అడుగు దూరం పెడతారు. ఎటు చూసినా అడుగు పెడతారు.
అంత అడుగు అడుగు
దీని కూలీలకు కానీ మందులకు కానీ మామూలుగా 15,000 అవుద్దా?
ఏ అయినా కానీ టాటా ఖర్చు అయితే ఏదైతే 20,000.
20,000 అవుతుంది మొత్తం ఖర్చు అవుద్ది. ఎన్నాళ్ళ పంట అండి ఇది?
ఇది 6 నెలల పంట
6 నెలలకి మీకు కోత తీసుకోవచ్చు.
అయిపోద్ది.
ఓకే. దీంట్లో మందులు ఏమి కొడతారు? మందులు ఏమన్నా కొట్టాల్సిన అవసరం ఉంటుందా?
మందులు ఏదైనా మందులు కొట్టాల్సి వస్తుంది. పురుగు వస్తుంది కదా, లద్దె పురుగు, పురుగు లద్దె పురుగు వచ్చేది.
పురుగు వస్తుందా? ఏమేమి తెగుళ్ళు వస్తాయి దీంట్లో పొగాకులో మీకు వచ్చేసి?
ఇంకేమవుతుంది, బలం పెట్టుకోవాలా. అది అది ఇంకేముంది, ఎరువులు వేరే 20-20 DAP అది.
ఇంకేం ఉండదు. ఎరువులు ఏమి వేస్తూ ఉంటారు? పొగాకు కోసిన తర్వాత కోస్తారు కదా మీరు, దాన్ని డైరెక్ట్గా అమ్ముతారా లేదంటే మీరు ఏమన్నా ప్రాసెస్ చేయాల్సి ఉంటుందా?
డైరెక్ట్గా కంపెనీకి పోవాలా, మన కంపెనీకి, లేకపోతే ఇక్కడే అమ్ముతారు ప్రైవేట్గా.
ఇక్కడ ప్రైవేట్గా కొనేవాళ్ళు ఉంటారా? ఎలా ఉంటుందండి? టన్నుల లెక్క వస్తుందా లేదంటే క్వింటాల్ లెక్క?
క్వింటాల్ లెక్క.
ఎంత ఉంటుంది కింటా?
క్వింటా 7 15,000 16,000 కొన్నారు.
కింటా 15,000. ఎన్ని క్వింటాలు వస్తుందండి ఎకరాకి వచ్చేసేపాటికి?
10 12 వస్తుంది.
మొత్తానికి ఎకరానికి 12 క్వింటాలే.
అది
12 క్వింటాలంటే మీకు ఎకరాకి 15,000 ఉందా? అంటే సుమారుగా 1,70,000 అలా వస్తాయి.
అది ఖర్చులు ఒక 30 40 40
ఖర్చులు ఎంత అవుతాయండి మొత్తం? 40,000 ఖర్చు అవుద్ది మొత్తం పంట స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు 40,000 ఖర్చు వస్తుంది.
40 అది.
ఇంకా దీంట్లో ఏమన్నా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి? అంటే తెగుళ్ళు ఎక్కువగా ఏమన్నా ఏ టైంలో వచ్చే అవకాశాలు ఉంటాయి?
అవకాశం ఏముందండి, వాటికి ఇంకా పురుగు రాకుండా చూసుకోవటం, బలం పెట్టుకోవటం, పురుగు రాకుండా చేయటం, బలం పెట్టుకోవటం.
పురుగు ఒక్కటే ప్రాబ్లం, ఇంకా వేరే ఏం ఉండదు దీంట్లో.
ఏముంది
నీళ్ళు ఎలా ఉంటుందండి? నీళ్ళు పెట్టే పరిస్థితి
నీళ్ళు ఇదేనండి,
అంటే ఎన్నాళ్ళకి పెట్టాల్సిన అవసరం ఉంటుంది?
20 రోజులకే నెలక
20 రోజులకు నెలకు పెడతారు అంతే, ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదా?
నీళ్ళే అవసరం ఉంది ఎక్కువ. అది
దీన్ని మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు? అంటే దీన్ని ప్రాసెసింగ్ చేస్తారు కదా పొగాకుని, అంటే కోసి ఎండగడతాం ఏదో చేస్తారు కదా.
నాలుగే కోసి తాళ్ళు గుచ్చాల, ఒక కొసబెట్టి కట్టాల, అందులో కట్టాల, చాలా జాగ్రత్త తడవకుండా చేయాలి.
అంటే ఆ ప్రాసెస్ చెప్తారు ఒకసారి?
మన
ఆకు కోస్తారు.
ఆకు కోసి గుచ్చుతాం, మన పాక వేసి పైన తడవకుండా చేయాలి.
అంటే తాళ్ళతో గుచ్చుతారు ఆకుకి,
తాళ్ళకి పాకా కట్టాలి.
పాక వేస్తారు.
పాకాల కడితే తడవకుండా చేసుకోవాలి.
అంటే ఎండలో ఉండకూడదు, అది
ఎండకు ఉండొచ్చు, వాన తడితే పనికి రాదు.
తడితే పనికిరాదు. ఎన్నాళ్ళు ఉండాలి అలాగా?
ఇది ఒక 20 రోజులే ఉంటుంది.
20 రోజులు కోసిన తర్వాత మీరు పాకాల పెట్టి దాన్ని ఎండబెడతారా? నిన్నే ఎండబెడతారు.
నీళ్ళనే బాగా ఎండింది అది.
ఓకే, 20 రోజులు దాటిన తర్వాత
ఇంక 20 రోజులు దాటిన తర్వాత మండేసి అది మాగేస్తారు. ఇంకా
మందు వేస్తారా?
మండే
మండే వేస్తారా?
అది ఇంకా తర్వాత గేడు చేసి అమ్ముకోవాలి.
అంటే మీ గ్రేడింగ్ కూడా మీరే చేస్తారా?
చేయవలసి వస్తుంది కంపెనీ వాళ్ళు అయితే, ఐటీసీ కంపెనీ వాళ్ళు అయితే.
ఆహా, ఓకే.
అది
అంటే గ్రేడింగ్ని బట్టి రేట్ ఉంటుందా లేదంటే మీకు మామూలు తక్కువ మ్యాక్సిమం ఎంత ఉంటుంది?
గ్రేడింగ్ బట్టి ఉంటుంది. ఉంటుంది 16, 17 దాకా ఉంటుంది. 16, 17 దాకా ఉంటుంది.
మంచి ఎక్కువ రేట్ అంటే 17,000, తక్కువ రేట్ అంటే
మంచిది. తక్కువ అయితే ఇంకా 8, 9
8,000 9,000, అంటే దాంట్లో తరుగు లెక్క.
అది
అంటే మీకు 12 టన్నులు వచ్చిందండి, ఒక 2 టన్నులు తరుగు వస్తుందా?
సరిపోతుంది.
ఒక 10 టన్నులు మంచిది వస్తుంది, అంతే కదా?
అంతే. అది
ఈ ప్రాసెసింగ్లో ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? అంటే వర్షం పడితే తడవకూడదు అంటున్నారు కదా, ఒకవేళ ఏదన్నా తడిసింది అనుకోండి పాసిపోద్ది,
వర్షం తడితే ఇంకా అది పాసిపోతే ఇంక పనికిరాదు. ఇంకా దెబ్బకేసుకోవటమే, ఇంకా పనికిరాదు.
ఇక అసలు పనికిరాదు. పాకాలో ఉన్నంతసేపు అది బాగుండేది.
వర్షం లేకుండా చూసుకోవాలి దాన్ని. అది
ఓకే. ఇక్కడ మీ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా వస్తారా లేదంటే మీరు తీసుకెళ్ళి అమ్ముతారండి?
కంపెనీ వాళ్ళు వస్తే ఇక్కడే ఒక వస్తారు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు.
పొలం దగ్గరికి వచ్చి కొనుక్కెళ్తారా?
పాక ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అది
వచ్చి వాళ్ళే కొనుక్కెళ్తారు, ఇంకా మీకేం ఇబ్బంది ఉండదు.
మాకేం ఇబ్బంది.
ఇంకా 6 నెలల తర్వాత దీంట్లో ఇంకే అంతర పంటలు ఏమేస్తారు?
మళ్ళీ ఏదైనా వేసుకుంటే మొక్కజొన్న కానీ పెసలు కానీ అది.
ఓకే. మీకు వచ్చేసి 40,000 ఖర్చు వస్తుంది.
నేను.
ఇదండి రైతు వెంకటేశ్వరరావు గారు చెప్తుంది ఏంటంటే 40,000 రూపాయలు ఎకరానికి 6 నెలల పంటలో మొత్తం 40,000 ఖర్చు అవుతుందని చెప్తున్నారు. దీనికి వచ్చేసి టన్నుకి 12,000 నుంచి 15,000 రూపాయల దాకా ఉండిద్దని చెప్తున్నారు. ఎకరాకు వచ్చేసి 12 టన్నుల దాకా అవుద్దని చెప్తున్నారు. 12 టన్నులు వచ్చేసి 15,000 కాడికి వేసుకున్నా కూడా దాదాపుగా 1,80,000 రూపాయలు వచ్చిందని చెప్తున్నారు. 40,000 ఖర్చులు పోయినా కూడా 1,40,000 రూపాయల దాకా 6 నెలల్లో పంట తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే. నమస్తే.